ఆదిశంకరుల వారు శివానందలహరిలో ఆ పరమేశ్వరుని గురించి చెప్పిన అత్యద్భుతమైన శ్లోకం ఇది. నాలం వాసకృదేవ దేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కథా శ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్న స్థిరదేవతానుసరణాయాసేన కిం లభ్యతే కావా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. ఓ దేవదేవా, ఒకే ఒకసారి నీకు నమస్కరించడం వల్ల గాని, స్తోత్రం చేయడం వల్ల గాని, నిన్ను పూజించడం వల్ల కానీ, స్మరించడం వల్ల గాని, నీ దివ్యలీలలను వినడం వల్ల గాని, నీ దివ్యమంగళ విగ్రహాన్ని సందర్శించడం వల్ల గాని, నిన్ను సేవించడం వల్ల గాని నాకు సులభంగా ముక్తి లభిస్తుంది కదా. ఈ ఉపాయాలలో ఏ ఒక్కదాని వల్లనైనా ముక్తి కలిగేటప్పుడు శాశ్వతం కాని మిగిలిన దేవతలను ఆశ్రయించడం వల్ల లాభమేమి? శివనామస్మరణమే అన్నింటినీ వసంగును అని కదా అర్థం.